హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. పవర్ స్టార్ pawankalyan నటించిన periodical adventure action film Hari Hara Veera Mallu. ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా తీసుకురాబోతున్నారు మేకర్స్. అయితే ముందుగా పార్ట్ వన్ ఎప్పుడు థియేటర్లోకి వస్తుందా అని అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ ఈ సినిమా మాత్రం ఇప్పటికే పది సార్లు వాయిదా పడింది. మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్త రిలీజ్ డేట్లను ప్రకటిస్తూనే వస్తుంది. గతంలో జూన్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల చేస్తామని మేకర్స్ ప్రకటించారు. కానీ అనివార్య కారణాలతో వాయిదా వేస్తున్నామని తెలిపిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా రిలీజ్ డేట్ ను అనౌన్స్ చేశారు మేకర్స్. ఈ వివరాల్లోకి వెళ్తే hari hara veeramallu చిత్రాన్ని టాలీవుడ్ ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం నిర్మించిన సంగతి అందరికీ తెలిసిందే. మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్ లో రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ తో నిర్మించారు. ఈ చిత్రంలో భారీ తారాగణం nidhiagarwal, బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్, ఇక నర్గిస్ ఫక్రీ, నోరా ఫతేహి, సత్యరాజ్, పూజిత పొన్నాడ, ఇక అనసూయ భరద్వాజ్, అనుపమ్ ఖేర్ వంటి వారు కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండడం విశేషం. ఇక ఈ చిత్రాన్ని తెలుగుతో పాటు తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషల్లోనూ విడుదల చేయబోతున్నారు. ఇక hari hara veeramallu చిత్రం రెండు వేల ఇరవై జనవరిలో ప్రారంభమైంది. సెప్టెంబర్ లో రెగ్యులర్ షూటింగ్ ను ప్రారంభించారు. హైదరాబాద్ లోని రామోజీ ఫిలిం సిటీలోనే షూటింగ్ జరిపారు. మొదట ఈ చిత్రానికి క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. కానీ pawankalyan పొలిటికల్ ప్రోగ్రామ్స్ కారణంగా ఆలస్యం అవుతూ వచ్చింది ఈ ప్రాజెక్ట్. దాంతో క్రిష్ జాగర్లమూడి తనకున్న కమిట్మెంట్స్ కారణంగా pawankalyan hari hara veeramallu నుంచి తప్పుకున్నారు. దాంతో ఏఎం రత్నం కొడుకు ఏఎం జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలను స్వీకరించారు. ఇక pawankalyan రాజకీయ కార్యక్రమాలు, దర్శకుల మార్పుల కారణంతో ఆలస్యం అవుతూ వచ్చింది ఈ సినిమా. దీంతో అభిమానులు ఈ సినిమా కోసం ఐదేళ్లుగా ఎదురు చూస్తున్నారు. ఇక hari hara veeramallu చిత్రం రిలీజ్ కు ముందే వరల్డ్ రికార్డును క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు సినిమా విడుదల తేదీని పదిసార్లు వాయిదా వేసినా అదే హైప్ మెయింటైన్ చేస్తున్న ఏకైక చిత్రం హరిహర వీరమల్లుగా రికార్డు నెలకొల్పింది. ఇక ఈ చిత్రాన్ని మొదటగా రెండు వేల ఇరవై రెండు జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా విడుదల చేయాలని మేకర్స్ అయితే ప్లాన్ చేశారు. కానీ అది కాస్త మూడేళ్లకు పైగా ఆలస్యమైపోయింది. ఇక పదిసార్లు వాయిదా పడి తాజాగా మరోసారి కొత్త రిలీజ్ డేట్ ను లాక్ చేసుకుంది hari hara veeramallu. ఎట్టకేలకు pawankalyan అభిమానులకు శుభవార్త అయితే అందింది. hari hara veeramallu చిత్రానికి సంబంధించిన కొత్త రిలీజ్ డేట్ ను మేకర్స్ తాజాగా ప్రకటించారు. జూన్ పన్నెండున విడుదల కావాల్సిన ఈ చిత్రాన్ని వాయిదా వేసినట్టు తెలపగా తాజాగా జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల చేయబోతున్నామని అనౌన్స్ చేసేశారు. అయితే ట్రైలర్ రిలీజ్ చేస్తూ విడుదల తేదీని ప్రకటిస్తామని చెప్పిన మేకర్స్ ప్రస్తుతం మాత్రం కేవలం రిలీజ్ డేట్ ను మాత్రమే అనౌన్స్ చేశారు. మీరు కూడా పవర్ స్టార్ pawankalyan ఫ్యానా? hari hara veeramallu ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని వెయిట్ చేస్తున్నారా? అయితే ఇక డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది కదా, మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో మాతో షేర్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.